మహాదేవ మహాదేవ మహాదేవ. శ్రీ గురుభ్యో నమః. కాశీలో కేదారేశ్వర మందిరం, కేదారంఘాట్ దగ్గర గంగ ఇవాళ ఇలా ఉంది. సెప్టెంబరు ఇవాళ పదహ పదిహేడవ తారీఖు పదిహేడవ తారీఖు సోమవారం. అయితే ప్రత్యేకంగా ఏంటంటే ఇక్కడ స్వామివారు చూడండి, ఈయన ఇది మందిరం రోజు తీసి ఉండదు, తలుపు రోజు తీసి ఉండదు. గంగమ్మ ఈ ఇంతవరకు వచ్చినప్పుడు మాత్రం ఏ రోజు వస్తుందో ఆ రోజు మాత్రం ఈ తలుపులు తీసి ఉంటుంది. అది ఈరోజు జరిగింది. అందరూ విశేషంగా తెలిసిన వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ గంగ స్వామివారిని ముట్టు కుడి చేత్తో స్వామివారిని ముట్టుకుంటూ వారి సన్నిధిలో పక్కనే అందరం స్నానాలు చేసాం. ఈయన ఇంద్రద్యుమ్నశ్వరుడు. సంవత్సరానికి ఒకరోజు మాత్రం, అంటే గంగ ఈ ఈ ప పద్ధతిలో ఉన్నప్పుడు మాత్రమే వీరి దగ్గర అలా స్నానం చేయడానికి వీలవుతుంది. రోజు తలుపు తీయరు. గంగ మీదకి వచ్చేసినా స్వామివారు కనిపించరు. కిందకి వెళ్ళిపోతే రెండు మెట్లు కిందకి దిగినా కూడా స్వామివారి దగ్గర గంగ ఉండదు. అది చాలా విశేషమైన. ఈరోజు మేము అందరం చక్కగా ఇక్కడ స్నానాలు చేయగలిగాం. ధన్యులం. మహాదేవ్ మహాదేవ్ మాచిరాజు భవాని.